రై రైమంటూ వాహనంలో దూసుకొచ్చారు. పోలీసుల వాహనానికి అడ్డుగా పెట్టి గన్తో ఫైరింగ్ చేశారు. క్షణాల్లో గార్డులను చంపి మరీ తమ గ్యాంగ్ లీడర్ ను తీసుకెళ్లిపోయారు. ఇదంతా ఫ్రాన్స్ లో ఓ డ్రగ్ డీలర్ ను విడిపించేందుకు అతడి అనుచరులు చేసిన పని. ఇదేమీ సినిమా స్క్రిప్ట్ కాదు, పక్కా స్క్రిప్ట్ తో చేసిన చేజింగ్.
వెహికల్స్ వెనుక చేసింగ్లు, గన్ ఫైరింగ్లు ఇదంతా సినిమాలో చూడడం కామన్. కానీ ఫ్రాన్స్లో తమ లీడర్ను పోలీసుల నుంచి విడిపించేందుకు ఓ డ్రగ్స్ గ్యాంగ్ చేసిన చేసింగ్ను చూస్తే హాలీవుడ్ సినిమాను తలపించింది. ఇప్పుడు వారి కోసం దేశం మొత్తం హై అలర్ట్ ప్రకటించారు. ప్రపంచంలోని అతిపెద్ద కొకైన్ మార్కెట్గా ఫ్రాన్స్కు పేరుంది. మహమ్మద్ అమ్రా అనే వ్యక్తి డ్రగ్స్ గ్యాంగ్కు లీడర్గా ఉన్నాడు. అతడిని ది ఫ్లై పేరుతో డ్రగ్స్ డీలర్లు పిలుస్తుంటారు. తాజాగా ది ఫ్లైని పోలీసులు ఓ కేసులో అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. అయితే కోర్టు అతడికి మే పదిన పద్దెనిమిది నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా మరో కేసులో విచారణ కోసమని పోలీసులు ముప్పై ఐదు మైళ్ల దూరంలోని రోయన్ పట్టణం నుంచి నార్మండిలోని ఏవరెక్స్కు తీసుకుని కాన్వాయ్తో బయలుదేరారు. ఇక మార్గ మధ్యలో ఓ టోల్గేట్ను దాటుతుండగా ఓ నల్లటి ఎస్యూవీ వెహికల్ దూసుకుంటూ వచ్చి పోలీస్ కాన్వాయ్ను ఢీకొట్టింది. అకస్మాత్తుగా జరిగిన ఘటనకు కాన్వాయ్లో ఉన్న పోలీసులు షాక్ అయ్యారు. క్షణాల్లో కారులో నుంచి కిందకు దిగిన దుండగులు పోలీస్ కాన్వాయ్పై గన్లతో ఫైరింగ్ చేశారు. కాన్వాయ్ చుట్టూ తిరుగుతూ కాల్పులు జరిపారు. దుండగులు చేసిన కాల్పులో ముగ్గురు గార్డ్స్ చనిపోగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. వెహికల్పై దాడి చేసి ది ఫ్లైను అనుచరులు తీసుకెళ్లిపోయారు. రెండు కార్లలో ఉడాయించిన దుండగులు కొంత దూరం వెళ్లాక ఆ కార్లను తగులబెట్టి వేరే వాహనాల్లో పరారయ్యారు. ఈ ఘటన ఫ్రాన్స్ మొత్తాన్ని కుదిపేసింది. ఈ ఘటనపై ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దాడి చేసిన వారిని ఖచ్చితంగా శిక్షిస్తామని, దేశం మొత్తం బాధితుల వైపు ఉంటుందన్నారు. ఫ్రాన్స్లో మాదక ద్రవ్యాల వినియోగం, డ్రగ్స్కు సంబంధించిన హింస గత కొద్ది రోజులుగా ఫ్రాన్స్లో పెరుగుతోందని ప్రభుత్వం ఓ నివేదిక విడుదల చేసింది. అదే రోజు మాదక ద్రవ్యాల గ్యాంగ్ అధిపతిని దుండగులు తీసుకెళ్లిపోయారు. వాస్తవానికి రెండు రోజుల క్రితం కూడా జైల్లో ఊచలు కోసి పరారయ్యేందుకు ది ఫ్లై ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నం విఫలమైనట్లు అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలో టోల్ బూత్ వద్ద దాడిని ప్లాన్ చేసినట్లు అనుమానిస్తున్నారు. ఇతడికి ఫ్రాన్స్లోనే అత్యంత శక్తివంతమైన బ్లాక్స్ గ్యాంగ్తో సంబంధాలున్నాయి. పోలీసుల వాహనంపై దాడి చేసి అమ్రాను తీసుకెళ్లిపోవడంపై అతడి తల్లి షాక్కు గురైనట్టు తెలిపారు. తన కొడుకు జైల్లో ఉన్న సమయంలో కలిసేందుకు వెళ్లానని, కానీ అతడు తనతో అసలు మాట్లాడలేదన్నారు. మరోవైపు ఎప్పటిలానే ఆ రోజు కూడా అమ్రాని కలిసేందుకు జైలుకు వెళ్లినప్పుడు కూడా చాలా సైలెంట్గానే ఉన్నాడని, ఎలా పారిపోవాలో ముందుగానే ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఆ విషయాన్ని కూడా తనతో పంచుకోలేదని లాయర్ తెలిపారు. మరోవైపు నేరస్తులను పట్టుకునేందుకు పెద్ద ఎత్తున ఆపరేషన్ ప్రారంభించినట్లు అంతర్గత వ్యవహారాల మంత్రి గెరాల్డ్ దర్మానిన్ తెలిపారు.
ప్రస్తుతం దేశం మొత్తం హై అలర్ట్ ప్రకటించి నిందితుల కోసం గాలింపు ముమ్మరం చేశారు. గత కొద్ది రోజులుగా ఐరోపా వ్యాప్తంగా డ్రగ్స్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాల వ్యాపారంలో సరఫరా, డిమాండ్ భారీగా పెరుగుతోంది. దేశం మొత్తం డ్రగ్స్ సరఫరా జరుగుతోంది. దానితో పాటు హింస కూడా తీవ్రతరమవుతోంది. ప్రస్తుతం ఫ్రాన్స్లో డ్రగ్స్ నగరాల్లో మాత్రమే కాకుండా గ్రామాలకు విస్తరించాయి. డ్రగ్స్కు కారణం విదేశీ మాఫియాలు మాత్రమే కాదని, ఇందులో ప్రమాదకరమైన french సంస్థల ప్రమేయం కూడా ఉందని నిపుణులు చెప్తున్నారు.